నమస్కారం అండి. నిన్నటి రోజున పందెం కాడైనటువంటి ఈ ఎద్దులు మరి ఈ రోజు మార్కెట్ రావడం కారణం ఏమంటారు?
అన్నా
ఈ రోజు పందెంకి వెళ్ళి వచ్చినటువంటి ఈ రోజు మార్కెట్ రావడం కారణం ఏమంటారు?
ఏంగా అమ్ముకోవాలని చెప్పి వచ్చినాము. ఇంకా
వీటి గురించి భరోసా చేద్దాం అంటారు.
భరోసా ఎక్కడంటే పోతాయి. ఇంకా
కాకపోతే పందానికి కానీ వచ్చలేము, పందానికి కానీ వచ్చలేము.
పందాన్ని కావాలనే వచ్చలేము, మా కుశమతం మీద వచ్చినాం అంతే.
కావాల్సింది ఊరికే రావాలని
మొన్న
మరి ధర ఏం చెప్పారు?
150 చెప్తున్నాం.
1.50 చెప్పిన
మరి ఆ పందెంలో కోర్టు చూసినటువంటి మీకు ఎలా అనిపించింది ఒక్కసారి చూసేసరికి? మరి ఆ పందెం చూసి మీకు ఎలా అనిపించింది?
కోర్టు వేరే విధంగా అనిపించే మాకు, మేము కావాలని రాలేదు, మేమైతే కుశమతం వచ్చినాం మేమంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పోలికలు
పోల్కల్
కోల్కల్. మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
9989778540.
చేసే పనుల గురించి ఏ విధంగా చెప్తారు మీరు వీటి గురించి?
పేద గురించి మరి మార్కెట్ పాసు 2 రోజులు పోతాయి.
చేత గురించి రిమార్కే ఉండదు. 2,000 ఎక్కడైనా పోతాయి ఎదురు.
పని ఎలా పోతాయి? అదేనా?
2,000
రెండు రెండు వైపులు వెళ్తాయా?
రెండు వైపులు వెళ్తాయి.
రెండు రెండు వైపులు.
వీరేష్ గౌడ్ పోల్కల్ పోల్కల్.
గుడి కంటికి వచ్చింది.
లే అవి చూస్తాం మరి కోడలు వీరికి ఇంత ముందు పన్నెండు కోడలు అవి దుద్దాలు అవి.
చేతిలో.